హలో అందరికీ, చాలా సింపుల్గా టేస్టీగా పనసకాయతో ఈ విధంగా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడటానికి తినడానికి కూడా సేమ్ చికెన్ కర్రీలా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ వస్తుంది. వీడియోలో చూశారు కదా ముక్క ఎంత పర్ఫెక్ట్గా చక్కగా ఎలా ఉడికిందోను. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ఈ కూరకి లేతగా ఉన్న పనసకాయ అయితే కర్రీ చాలా బాగుంటుంది. పనసకాయని కట్ చేసుకోబోయే ముందు కత్తికి చేతులకి ఆయిల్ అప్లై చేసుకుని కట్ చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకుని కట్ చేసుకోవటం వల్ల పనసకాయలో ఉండే గమ్ మన చేతులకు అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని పనసకాయకి పైనున్న పీల్ మొత్తం చాకుతో కట్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా పైనున్న పీల్ మొత్తాన్ని కట్ చేసేసుకుని వీడియోలో చూపించిన విధంగా మనం కట్ చేసుకున్న ముక్కని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్లో నుంచి వాటి మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఆ మిడిల్లో ఉన్నది కట్ చేసేసి అది పక్కన పెట్టేసేయండి, అది మనం యూజ్ చేయము. అలా కట్ చేసుకున్న దాన్ని వీడియోలో చూపించిన విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవటం వల్ల ముక్క త్వరగా నల్లపడుకోకుండా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్లో నుంచి ముక్కకి పైన ఉన్న పీచు లాంటి పదార్థాన్ని కట్ చేసుకుని కింద ఉన్న గట్టిగా ఉన్న పార్టును మాత్రమే కూరకి తీసుకోవాలి. బిర్యానీ లాంటివి చేసుకునేటప్పుడు పీచు తీసుకోవచ్చు. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, షాజీరా, లవంగాయలు తీసుకుని వాటిని మెత్తగా పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని దానిలోకి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కలను కూడా వేసుకుని దొరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుని ముక్కల్ని తీసి పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో జీలకర్ర, కరివేపాకు వేసుకుని వేయించుకుని మీడియం సైజు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. దానిలోకి చిటికెడు పసుపు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అది మొత్తం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పనసకాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉప్పు కారం పనస ముక్కలకి పట్టిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకుని వేయించుకోవాలి. మసాలాలు మాడకుండా ఉండటానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని మొత్తం 1కి 2 సార్లు కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఉడికించుకున్న తర్వాత కుక్కర్ మూత తీసుకుని ఒకసారి కలుపుకుని మరలా స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే పనసకాయ కూర రెడీ.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందోను. రైస్లోకి, రోటీస్లోకి, బిర్యానీలోకి, వేటిలోకైనా చాలా బాగుంటుంది. సేమ్ చికెన్ కర్రీలా ఉంటుంది. Thank you for watching. Please like చేసి షేర్ చేయండి. Thank you.